ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకి కొత్త సంవత్సరం మొదలైన తర్వాత తొమ్మిదవ రోజున శ్రీరామచంద్రుడు జన్మించిన రోజు. ధర్మమే అవతారంగా తీసుకొని వచ్చిన అవతారం అన్నమాట శ్రీరామచంద్రుడి యొక్క అవతారం. ఈ అవతారాన్ని మనం శ్రీరామచంద్రుడిగా ఈరోజు పూజించటం, ఆరాధించటం, ఆయనను సేవించటం, ఆయన కళ్యాణాన్ని వీక్షించటం, ఆయన పట్టాభిషేకాన్ని వీక్షించటం మనకి ఎన్నో శుభ ఫలితాల్ని తెచ్చిపెడుతుంది. ఒకటే మాట ఒకటే బాణం అన్న శ్రీరామచంద్రుడి బాటలో నడవాలని చెప్తోంది శాస్త్రం, ధర్మం. ఒకటే మాట, మనం ఒక మాట ఇచ్చామనుకో ఆ మాట మీద నిలబడాలి, కష్టమో సుఖమో తర్వాత. అందుకే మాట ఇచ్చే ముందు పదిసార్లు ఆలోచించాలి అంటారు. శ్రీరామచంద్రుల వారు ఎప్పుడూ మౌనంగా ఉంటూ ఉండేవాళ్ళు, అందరూ చెప్పేది వింటూ ఉండేవాడు. అడిగితే కానీ ఎప్పుడో ఒకసారి సమాధానం చెప్పేవాడు కాదనమాట. ఒకటే భార్య కూడా అండి. ఆయన సీతమ్మ వారు అపహరించబడ్డప్పుడు ఎంత వేదన చెందారు అంటే అంత వేదన చెందారు. అటువంటి శ్రీరామచంద్రుడు ఇప్పటికి కూడా మనం అంటాం కదా, రామరాజ్యం రావాలి, రామరాజ్యం అంటే సకాలంలో వర్షాలు పడ్డం, సకాలంలో పంటలు చేతికి రావటం అనేది రామరాజ్యంలోనే జరిగింది. అంటే ఆయన అంత ధర్మ పరిపాలన చేశాడు, పేదవాళ్ళని హక్కున చేర్చుకునేవాడు అనమాట. భగవంతుడి యొక్క సంపూర్ణ అవతారం రామావతారం. రాక్షసుల్ని సంహరించటానికి ధర్మం అధర్మం వైపుకు వెళుతోంది అని చెప్పి అన్నప్పుడు సందర్భం ఉంటుంది కాబట్టి శ్రీమన్నారాయణుడు అవతారం తీసుకొని భూమి మీదకి వచ్చిన సమయం ఈ చైత్రమాసం శుద్ధ నవమి అన్నమాట. ఈ రోజున బా ఇప్పుడు ఈ నవమికి ఎండలు ఉంటాయండి, చాలా చాలా ఎండలు ఉంటాయి. కాబట్టి ఈ రోజున మనం ఎక్కువగా స్వామివారికి ఏం ప్రసాదం నివేదిస్తాం? ఎవరింటి ఆచారం ప్రకారం వాళ్ళు పెట్టాలి. కానీ తప్పకుండా పెట్టవలసిన ప్రసాదం వడపప్పు పానకం. వడపప్పు పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పుని నానబెట్టి బాగా ఒక గంట అర గంటన్నర నానిన తర్వాత వడబోసి దాన్ని ప్రసాదం కింద స్వామికి పెట్టటం. అలాగే పానకం, బెల్లం పానకం, ఈ రెండు ఈ రోజున ప్రసాదంగా పెట్టడానికి కారణం ఏంటిది అంటే, చూడండి, భగవంతుడికి మనం నివేదించే ప్రసాదం కూడా మన ఆరోగ్యానికి సంబంధించే ఉంటుంది. వేసవి కాలం ఒంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది. వడపప్పు అన్నాం, పెసరపప్పు నానబెట్టి వడపప్పు అంటున్నాం. అంటే వడదెబ్బ నుంచి రక్షించే పప్పు అన్నమాట అది. వడగాల్పులు, వడదెబ్బలు వచ్చే సమయం అన్నమాట. వడగడ్డలు అంటారు, శరీరంలో వేడిగడ్డలు, సెగ్గడ్డలు అంటారు కదా, వాటిని కూడా వడగడ్డలు. ఇటువంటి వాటన్నిటి నుంచి రక్షించేదే ఈ వడపప్పు కాబట్టి వడపప్పు అని పేరు. అలాగే బెల్లం ఎన్నో ఔషధ గుణాలు ఉన్నది, ఐరన్ని పుష్కలంగా ఇస్తుంది, శరీరంలో అధిక మోతాదులో ఉన్న వేడిని తగ్గించేస్తుంది బెల్లం.
ఈ బె దీనిలో యాలకల పొడి, సొంటిని దంచి మెత్తగా పొడి చేసి జల్లించి వస్త్రకాయం చేయాలి. అంటే వస్త్రం మీద జల్లిస్తే ఇంకా కలిసిపోతుంది అనమాట. అలా వేసి తులసి దళాన్ని వేసి ఆ భగవంతుడి ముందు నివేదించి దాన్ని మనం స్వీకరించాలి. అలాగే శ్రీరామనవమి రోజున కూడా చలివేంద్రాలను ఏర్పాటు చేయటం, అన్నదానాలు చేయటం, అలాగే ఈ పానకం, మజ్జిగ లాంటివి రహదారిన పోయే వాళ్ళకి ఇవ్వటం ఎంత మంచి చేస్తుందంటే మనం ఊహించనంత మంచి చేస్తుంది. మన తరతరాలు అంటే మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఆకలి దప్పులు లేకుండా కూడా కాలం అనేది రక్షిస్తూ వస్తుందన్నమాట. అలా అందుకోసమే శ్రీరామనవమి రోజున చాలా ఆలయాల్లో మీరు చూడండి, మనం కూర్చొని కళ్యాణాన్ని వీక్షిస్తూ ఉంటే ఆ వడపప్పు పానకం అందరికీ పంచుతూ ఉంటారు. భగవంతుడికి ప్రత్యేకంగా వాళ్ళు చేసి వచ్చిన భక్తుల కోసం ఆలయ కమిటీ అందరికీ అండి తాటాకు పందిళ్ళు వేస్తారు. తాటాకు పందిళ్ళు చలువ చేస్తాయి అన్నమాట, మనకి చల్లదనాన్ని ఇస్తాయి. దాని కింద కూర్చొని కూర్చుంటే చూడండి, ఎవరో ఒకళ్ళు వచ్చి విసనకర్రలు ఇచ్చి వెళ్తారు. అవి సురుకుంటూ కళ్యాణాన్ని వీక్షించేవాళ్ళు. ఇప్పటికీ అవే జరుగుతున్నాయి. కాకపోతే బయటికి వెళితే ఈ ఎండ దెబ్బ తట్టుకోలేక ఇంట్లో ఉండి టీవీ ఛానల్స్లో కళ్యాణాన్ని వీక్షిస్తున్నారనమాట. కానీ చాలామంది భద్రాచలం వెళ్ళేవాళ్ళు, రా ప్ర అయోధ్య వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక విసనకర్రని ఇంటికి తెచ్చుకుంటారు. మళ్ళా ప్లాస్టిక్ విసనకర్రని దానంగా ఇవ్వకూడదు. మనకి వెదుర్లతో తయారు చేసినవి ఉంటాయి కదా, ఆ విసనకర్రలు తీసుకురావాలి. ఇప్పుడు మనకి కూలర్లు, ఏసీలు వచ్చాయి. బాగా ఒక ముప్పై నలభై ఏళ్ల కిందటికి వెళితే ఆ విసనకర్రలు ఇవే వాడేవాళ్ళు. నీళ్ళల్లో ముంచుకొచ్చి నీళ్ళ నిధులిచ్చి ఇసురుకుంటూ ఉంటే చల్లగాలి వస్తూ ఉండేది. అంత చలువ అనమాట. ఆ ఆ తాటాకు పందిళ్ళ కింద కూర్చొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షిస్తూ ఈ విసనకర్రలతో విసురుకుంటూ కళ్యాణం అయిపోయాక చక్కగా అక్కడ కమిటీ వాళ్ళు భోజనాల్ని ఏర్పాటు చేస్తారు. భోంచేసి ఆనందంగా రామనామస్మరణ చేస్తూ ఇంటికి రావాలి. ఆ రోజంతా కూడా రామనామమే జపిస్తూ ఉండాలన్నమాట. అంటే రామనామం కష్టాల నుంచి మనల్ని బయటికి గట్టెక్కించేది. అటువంటి రామనామాన్ని కలియుగంలో ప్రధానంగా ఇంకా ఇంకా ఎక్కువగా నామ జపం చెయ్యండి అని చెప్తూ ఉన్నాం. ఎందుకంటే పాప నిర్మూలన జరిగి మనకి ధర్మం అనేది వంటపడుతుంది. కాబట్టి శ్రీరామనవమిని ఆరోగ్యంగా చేసుకోవాలని, భక్తితో చేసుకోవాలని, మీ అందరికీ ఆ శ్రీరామచంద్రుడి యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని అనుకుంటూ స్వస్తి.